మార్కు సువార్త పదవ అధ్యాయము ముప్పై ఐదు నుండి ముప్పై ఏడు. ఆ జెబెదయి కుమారులైన యాకోబును యోహానును ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, మేము అడుగునదల్లా నీవు మాకు దయగోరుచున్నావని చెప్పగా, ఆయన నేను మీకేమి చేయగోరుచున్నారని వారిని అడిగెను. వారు నీ మహిమ యందు నీ కుడి వైపున ఒకరును నీ ఎడమ వైపున ఒకరును కూర్చున్నట్టు మాకు దయచేయమని చెప్పిరి. హల్లెలూయా. ఏం కోరుకుంటున్నారు? అయ్యా, నీవు నీ రాజ్యంలోకి వెళ్ళినప్పుడు కుడివైపు ఒకరు ఎడమ వైపు ఒకరు ఉండేటట్టుగా నువ్వు మాకు దయచేయవా అని. ఎంత ఉత్తమమైనటువంటి కోరిక. దేవుని దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరూ శ్రేష్టమైనటువంటి వాటిని అడగలేదు. దేవుని దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళందరూ అల్పకాల అప్పటికప్పుడు అయిపోయేటువంటి వాటిని మాత్రమే కోరుకున్నారు. కానీ ఈ జెబెదయి భార్య మటుకు శ్రేష్టమైన దాన్ని కోరుకుంది. దేవుని బిడ్డలారా, మన బిడ్డలను ఎప్పుడైతే అయ్యా నీలో ఉండాలి, నీ సాక్షిగా జీవించాలి, నీ సన్నిధిలో పరిచారకులుగా ఉండాలి, నీకు అంగీకారంగా వాళ్ళు జీవించాలి, అంతకు మించినటువంటి కోరిక నాది ఏదైతే ఉన్నదో అది తీసి పక్కన పెట్టి మొదటి కోరిక నీతిని రాజ్యాన్ని వెతికేటట్టుగా నాకు సహాయం చేయమని ఎవరైతే అడుగుతారో దేవుడు వారిని చూసి సంతోషిస్తాడు. అటువంటి.